హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. నేను మీ పల్లవి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. గోధుమ పిండితో చాలా ఈజీగా చేసుకునే స్నాక్ అనమాట. వితిన్ 10 మినిట్స్లో ఈ స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా ఉంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా ఇవ్వండి, ఎంజాయ్ చేస్తూ తింటారు. అండ్ దీన్ని టీ టైమ్ స్నాక్లా కూడా తీసుకోవచ్చు. ఇవి చేసి పెట్టుకుంటే చాలండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఒక 10 to 15 days వరకు స్టోర్ ఉంటాయి మనకి. సో ఈ స్నాక్ని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను. దీనికి బదులుగా మీరు మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, బట్ హెల్తీగా చేయాలనుకుంటే ఇలా గోధుమ పిండి తీసుకోండి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ వరకు ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. ఇవి కొంచెం క్రిస్పీనెస్ కోసం ఒక స్పూన్ ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేడి నూనె వేసుకోండి. ఈ వేడి నూనె వేయడం వల్ల మనకి స్నాక్ అనేది కొంచెం గుల్లగుల్లగా క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇలా నూనె వేసుకొని చేతులతో ఇలా రబ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకొని అరచేతిలోకి తీసుకొని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే మనకి ముద్దలా ఫామ్ అవ్వాలన్నమాట. అప్పుడే మనం వేసిన నూనె కరెక్ట్గా సరిపోయిందని అర్థం. ఒకవేళ సరిపోకపోతే మరొక స్పూన్ నూనె వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు వాముని క్రష్ చేసి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఇక్కడ నేను కారానికి బదులుగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను, మీరు కారమైనా వేసుకోవచ్చు. అలాగే కరివేపాకును కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా తడుపుకోవాలి. కొంచెం గట్టిగానే తడుపుకోవాలండి. మనం చపాతీ కోసం పిండిని కొంచెం సాఫ్ట్గా తడుపుకుంటాం కదా, సో దీన్ని కొంచెం గట్టిగా తడిపి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చాపింగ్ బోర్డ్ కానీ లేదంటే చపాతీ చేసే పీట కానీ తీసుకోండి. ఇలా తీసుకున్నాక మనం ముందుగా తడిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, సో దాన్ని చాపింగ్ బోర్డ్ పైన ఒక 2 నిమిషాలు బాగా ఇలా మసాజ్ చేస్తూ పిండిని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఈ పిండిని 2 భాగాలుగా డివైడ్ చేసుకొని ఒక భాగం పక్కన పెట్టేసి ఇంకో భాగాన్ని ఇలా అరచేతిలోకి తీసుకొని రౌండ్ బాల్లా చేసుకొని చపాతీ కర్ర తీసుకొని మనం దీన్ని చపాతీ కంటే కొంచెం సన్నగా చేసుకోవాలి. మనం చపాతీలు కొంచెం మందంగా చేసుకుంటాం కదా, కొంచెం సన్నగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి స్నాక్ అనేవి తినేటప్పుడు అలాగే క్రిస్పీగా ఉంటాయన్నమాట. సో ఇలా వీలైనంత వరకు కొంచెం సన్నగా చేసుకున్నాక ఇప్పుడు ఒక నైఫ్ తీసుకోండి. ఇలా తీసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా స్క్వేర్ షేప్ వచ్చేలాగా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఈ స్నాక్ని నేను స్క్వేర్ షేప్లో లాగా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేస్తున్నాను.
మీరు మీకు నచ్చిన షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు, డైమండ్ షేప్లో కానీ, లేదంటే ఏదైనా చిన్న బాటిల్ క్యాప్ తీసుకొని రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. షేప్ అనేది మీ ఇష్టం అండి, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి చిన్న చిన్న క్యూబ్స్లా స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను అనమాట. సో ఇలా ఒక నైఫ్ తీసుకొని అన్నీ ఒకే షేప్లో వచ్చేలాగా వీలైనంత వరకు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని నైఫ్తో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఇలా అన్నారంటే ఈజీగా మనకి చాపింగ్ బోర్డ్కి అతుక్కోకుండా ఈజీగా వచ్చేసాయి. ఒకవేళ మీకు పిండి అతుక్కుంటుంది అని అనిపిస్తే కొంచెం పొడిపిండి చల్లుకుంటూ దీన్ని మనం చేసుకున్నామంటే అతుక్కోకుండా విడివిడిగా వస్తాయి. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక నేను డీప్ ఫ్రైకి ముందుగానే ఆయిల్ పెట్టానండి. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా వేస్తే మనకి కొన్ని ముందుగా ఫ్రై అయిపోతాయి, కొన్ని లేట్గా ఫ్రై అవుతాయి కదండి. ఇలా మనం స్టెయినర్ ఉంటుంది కదా, మనం జాలి డీప్ ఫ్రై చేసుకోవడానికి ఉపయోగిస్తాం కదా, సో దాంట్లో ఇవి కొన్ని వేసుకొని ఒకేసారి ఆయిల్లో వేసేసుకుంటే అవి నూనెలో పడిపోయిన తర్వాత ఒకటి తర్వాత ఒకటి విడివిడిగా అయిపోయి ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మనం మిగతావన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలండి. చాలా ఈజీ స్నాక్ రెసిపీ అండ్ చాలా healthy రెసిపీ కూడా. ఇలా ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇవి మనకి ఒక 10 to 15 days వరకు స్టోర్ ఉంటాయండి. వీటిని ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో కానీ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే ఒక 10 to 15 days వరకు నిలవ ఉంటాయి. అలాగే పిల్లలకి బాక్స్లో కానీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా ఇవ్వచ్చు అనమాట. టీ టైం స్నాక్లా కూడా పిల్లలు అడిగితే. సో చాలా ఈజీ రెసిపీ, విత్ ఇన్ 10 మినిట్స్లో ఈ స్నాక్ అనేది మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫోన్లోకి నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. అలాగే మనకి వీడియో కింద హైప్ అనే ఆప్షన్ ఉందండి. సో ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే హైప్ చేయండి. ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట, మీలా చూసే వాళ్ళందరికీ, వ్యూవర్స్కి. సో ప్లీజ్ హైప్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Thank you.